ప్రియులరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. భక్తుడైన పౌలు తన శరీరములో ఉన్న బలహీనతను బట్టి ప్రభువుని వేడుకుంటూ, ప్రభువా, ఈ ముళ్ళు నాలో నుండి నీవు తీసివేయమని అడిగాడు. అయితే ప్రభువు అతనితో, ఆ ముళ్ళును నేను నీలో నుండి తీసివేయను, నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును, నా శక్తి నీ బలహీనత యందు అది పరిపూర్ణమగును అని అతనితో చెప్పాడు. చాలాసార్లు ఏదో ఒక బాధ, వేదన మనకు చాలా బలహీనతను కలుగు చేసి మన మనస్సును కృంగదీస్తూ ఉంటుంది. మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో, అనేకులకు ఆదరణ మాటలు చెప్పే నేను, దేవుని పరిచర్యలో ఉండి రోగుల కొరకు ప్రార్థించే నేను ఈ బలహీనతతో బాధపడుతున్నాను, ఈ బలహీనత నాకెందుకున్నది అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ప్రభు తన శక్తిని బయలుపరచుటకు మనము హెచ్చింపబడిన వారముగా, గర్విష్ఠులముగా మారకుండా ఉండడానికి, మనలో గర్వము తల ఎత్తి మనము దేవుని కంటే గొప్పవారమని మితిమీరిన అతిశయము మనలో ఉండకుండా ఉండటానికి దేవుడు ఆ బలహీనతను మనలో ఉంచి, ఆ బలహీనతలో ఆయన తన కృపను ఉంచి పరిపూర్ణమైన ఆశీర్వాదమును, ఆరోగ్యమును అనుగ్రహించి దీర్ఘాయువుతో మనలను ఆయన నడిపించే గొప్ప దేవుడు. ఆ బలహీనతే గనక మన శరీరములో లేకపోతే మనము అతిశయించిన వారమై గర్విష్ఠులముగా మారి దేవుని కంటే గొప్పవారమన్నటువంటి మమత మనలో కలుగుతుంది. సాతానుడు ఏర్పడడానికి అదే కారణం. ఆ వేకువ చుక్క, ఆ గర్విష్ఠుడైనటువంటి వెలుగు చుక్క దేవుని సింహాసనము కంటే తన సింహాసనమును హెచ్చించుకోవాలని అతడు తన మనస్సులో ఎప్పుడైతే గర్వపడినాడో ప్రభువు తన సన్నిధి నుండి అతన్ని త్రోసివేసినాడని యెషయా గ్రంథకర్త, యెహెజ్కేలు ఇద్దరు కూడా దానిని తెలియజేస్తారు. కనుక మనము కూడా చాలాసార్లు దేవుని కంటే మనము గొప్పవారమని కొన్నిసార్లు మనుషులు భావిస్తూ ఉంటారు. సాతానుడు అలా మనుషులను మభ్యపెట్టి దేవునికి విరోధమైన వారిగా మారుస్తూ ఉంటాడు. కనుక ఆ బలహీనత మనలో ఉంటుంది. ఆ బలహీనత నీ ప్రాణమునకు అపాయము కలుగు చేయదు. ఆ బలహీనత నిన్ను మరీ నిశ్చేష్టునిగా చేయదు. ఆ బలహీనత నీ ప్రాణము తీసేంతది కాదు. ఆయన కృప మీద నీవు ఆధారపడి దినగండము దీర్ఘాయువు అన్న మాట ప్రకారము రోజు ఆ బాధ నీకు కృంగదీసిన దేవుని కృప దీర్ఘాయువును అనుగ్రహించి మిమ్మలను ఆశీర్వదిస్తుంది. అయితే ఆయన కృప మాత్రము మనకు దూరము కాకూడదు. ప్రభు అంటాడు కదా, ఇదిగో సౌలుకి దూరమైనట్లుగా అతనికి నా కృపను దూరపరచునని దావీదుని గురించి అంటాడు. సౌలుకి దేవుని కృప దూరమైనది కనుక అతని కుటుంబం యావత్తు కూడా పతనమైనది. దేవుని కృప దావీదుకు తోడై ఉన్నది కనుక అతడు వర్ధిల్లినాడు, అతని కుటుంబము ఆశీర్వదించబడ్డది. కనుక ప్రభువా, ఈ బలహీనత కంటే నీ కృప నాకు అవసరంనైనా, నీ కృప నాకు చాలని ప్రభు సన్నిధిలో వేడుకొనండి. ఆయన కృప మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలకు నీ కృపను దూరపరచక వారిని ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.